Gaddala Nageswararao, Bharat Kumar, nick name Bharat Rajireddy, అతనికి రెండు పేర్లు ఉన్నాయి. వాళ్ళు డిసెంబర్ పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో జనవరి ఫస్ట్కి మా అబ్బాయికి పని పెట్టిస్తానని మా దగ్గర డబ్బులు తీసుకున్నారు. పది లక్ష పది లక్షలు అని చెప్తే ఏడు లక్షలేమో క్యాష్ ఇచ్చాము. ఫస్ట్ తారీఖు రోజు డ్యూటీ ఎక్కాలంటే డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు రోజు మా భార్య మెడలోంచి మూడు తులాల పుస్తకాలు తాడు తీసి ఇచ్చేసారు. ఎందుకంటే మా అబ్బాయి జాబ్ కదా, పెళ్ళి అప్పుడు మా అబ్బాయికి పెళ్లి సంబంధాలు చూస్తుంటే పని ఉంటేనే ఇస్తానని అంటే పని కోసమని మేము డబ్బులు పెట్టాల్సి వచ్చింది. ఇంకా ఆ రోజు నుంచి మాకు ఇరవై ఐదో తారీఖు రోజు ఈ తాడు ఇచ్చిన తర్వాత ఫస్ట్ తారీఖు డ్యూటీ ఎక్కమని చెప్పారు. డ్యూటీ ఎక్కమని చెప్తే మా అబ్బాయిని సామాన్లు, గ్యాసు, చిల్లర సామాన్లు అన్నీ తీసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత లోన హెవీ వాటర్ ప్లాంట్లో మా అబ్బాయిని ఏం చేశారు వాళ్ళు అప్పుడు.
లోపలికి తీసుకెళ్ళి క్వార్టర్స్ చూపెట్టారు. ఒకటి ఖాళీ ఉన్న క్వార్టర్స్ చూపించారు. ఇది నీకే అలాట్మెంట్ అయిందని చెప్పి తీసుకొచ్చి మళ్ళీ అక్కడి నుంచి వాళ్ళు గేట్ దగ్గర ఆ సెక్యూరిటీ రూమ్లోకి తీసుకెళ్ళి ఆ సెక్యూరిటీ హెడ్ అనుకుంటా ఆయన నన్ను ఇంటర్వ్యూ చేశారు. ఏం చదువుకున్నావు, క్వాలిఫికేషన్ ఏంటి, సంథింగ్ ఇదంతా అని చెప్పారు. టూ డేస్లో కాల్ లెటర్ వస్తుంది, నువ్వు వచ్చి జాయిన్ కావాలి అని అంటే నేను లగేజ్ మొత్తం తీసుకొని వచ్చాను. తీసుకొని వచ్చిన తర్వాత నీ లెటర్ టైప్ అవుతుంది, వెయిట్ చేయండి అని చెప్పి ఈవినింగ్ ఫోర్ వరకు వెయిట్ చేయించారు. లోపల ఏదో వర్క్ ఉంది, మళ్ళీ ఒక టూ డేస్ ఆగిరా అని చెప్పి అట్లా ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు ఎవ్రీ టూ డేస్ బ్యాక్ తిప్పారనమాట. తిప్పిన తర్వాతకి మళ్ళీ ఇక కాల్కి రెస్పాండ్ అవ్వడం లేదు. మేము మామూలుగా అడుగుతూనే ఉన్నాం, అన్న అవుతుందా కాదా, ఇట్లా మా అత్తగారింటి సైడ్ అడుగుతున్నారు అని చెప్పి చెప్తున్నాం. చెప్తుంటే అది అయిపోయింది అయిపోయింది మీరు కన్ఫర్మ్, ఇది అసలు దాంట్లో డౌటే లేదు అన్న, మ్యారేజ్ కూడా ఈ డేట్కి పెట్టుకున్నాం, మరి ఖచ్చితంగా అవుతుంది అని అంటేనే మేము అక్కడ మాట్లాడాము అని చెప్పాం. అక్కడ మాట చెప్పాం ఇట్లా వర్క్ వస్తుంది ఇట్లా అని అంటే వాళ్ళు ఆ పర్పస్ మీదనే జాబ్ ఇచ్చారు. అని తర్వాతకి అది కావట్లేదు, ఎన్నిసార్లు ఫోన్ చేసినా రెస్పాండ్ కావట్లేదు. దాని తర్వాత అన్న ఇది కాదులే కానీ మా డబ్బులు మాకు ఇచ్చేయండి అన్న అని చెప్పి రెస్పెక్టెడ్గా ఎప్పటికప్పుడు మాట్లాడుతూనే ఉన్నాం. మాట్లాడుతుంటే అన్న ఇది పరిస్థితి అని ఎన్నిసార్లు చెప్పినాలే కానీ పలానా డేట్, ఆ డేట్, ఈ డేట్ అని చెప్పుకుంటూ వస్తున్నారు. వస్తున్న తర్వాత నేను సరే చెప్తున్నారు కదా ఇన్ని రోజులు ఆగినాం, ఇంకో కొన్ని రోజులు ఆగుతే ఏంటి అని చెప్పి ఆగుతూనే ఉన్నాం. మొన్న రీసెంట్లో కూడా ఏమైందనంటే ఆయన ఫోన్ చేశాడు. ఫోన్ చేసిన తర్వాతకి మా ఫాదర్కి ఇట్లా అయింది పరిస్థితి ఇది సో అండ్ సో అని చెప్తే సర్లే ఎవరి కష్టం ఎలాంటిదో, ఇన్ని డబ్బుల కాదు ఇంకేమవుతుందని మళ్ళీ మొన్న కూడా ట్వంటీ థౌసండ్ ఇచ్చాను. అప్పటి నుంచి ఇక మాట మార్చేసాడు. ఎట్లా అంటే నేను ఇవ్వకపోతే ఏం చేస్తావు, నేను చేతులు ఎత్తేసిన ఏం చేసుకుంటావు చేసుకోపో అన్నట్టుగా మాట్లాడాను. మాట్లాడిన తర్వాత ఇప్పుడు ఇక్కడికి వచ్చాము. అక్కడ చూసాము, ఆయన కార్లో చూసాము. చూసిన తర్వాత కారు యూటర్న్ తీసుకుని వెళ్ళేలోపు వెళ్ళిపోయాడు. సరే ఇంటికి వెళ్ళాడు అనుకుని ఇంటి దగ్గరికి వెళ్ళాము మేము. ఇంటి దగ్గరికి వెళ్తే లేరు. అక్కడ చుట్టుపక్కల వాళ్ళని అడిగితే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటున్నారు అని చెప్పి చెప్పారు. సో ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు నాన్నగారు ఫోన్ తోటి ఫోన్ చేశాం, ఫోన్ లిఫ్ట్ చేసాం. మిమ్మల్ని అసలు ఇంటికి కూడా పొమ్మన్నాడు అని చెప్పి, అన్న ఏం మాట్లాడుతాను నువ్వు అసలు అని చెప్పి నేను కూడా అన్నాను. రేజ్ అయితే నేను ఇయ్యను, ఏం చేసుకుంటావో చేసుకోపో, నువ్వు ఇయ్యను అన్న మాట కాదు, అదే ఇక్కడికి వచ్చి చెప్పు, నేను కొత్త వాడలో ఉన్న రాను అంటే నేను పెట్రోల్ పోసుకొని వస్తా అని నేను అన్నా. నేను హాస్పిటల్ దగ్గర ఉన్నా, నువ్వేమన్నా చేసుకో అని చెప్పి ఫోన్ ఎత్తలేదు.
మా అబ్బాయి పెళ్ళి ఐదో నెలల పెళ్లి పెట్టుకున్నాము.
ఇప్పటికి కూడా రావడానికి రీజన్ ఏంటంటే సార్, జాబ్ ఉంది అని చెప్పి వచ్చాము. వన్ మంత్ అవుతుంది, మా వైఫ్ నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయింది. వాళ్ళు రేపు పంచాయతీ అని అంటున్నారు. జాబ్ ఉందనే ఇచ్చారు కదా, ఇప్పుడు ఏంటి? అదే చెప్పినా కూడా పట్టించుకోవట్లేదు.
ఈ నెల పది తారీఖు పంచాయతీ ఉంది సార్. అమ్మాయి వెళ్ళిపోయింది.
అమ్మాయి వెళ్ళిపోయింది.
అమ్మాయి అబ్బాయి పెళ్ళయి
జాబ్ అంటేనే ఇచ్చినాం
ఒకటికి పది సార్ ఒకటికి పది సార్లు మరీ మరీ అడిగాను, జాబ్ ఓకే అవుతుందా ఓకే అవుతుందా అని.
అబ్బాయి పెళ్ళయి నాలుగు నెలలు అవుతుంది. అమ్మాయి అమ్మాయి ప్రెగ్నెంట్ మూడో నెల వెళ్ళిపోయింది.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
ఇప్పుడు ఈ ప- ఈ పదో తారీఖు పంచాయతీ. బాబు పెళ్ళప్పుడు కూడా తాడు ఇడిపియండి అన్న, తాడు లేకుంటే ఎట్లా అని కూడా చెప్పినాం.
ఒక ఒకసారి వాళ్ళ ఈ మధ్యకాలంలో రాజిరెడ్డి వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ భార్య మా మీద గొడవకు వచ్చింది. భరత్ కుమార్ వాళ్ళ ఇంటికి వెళ్తే
ఇప్పుడు దీంట్లో ఎవరెవరికి ఇచ్చారండి డబ్బులు?
నా నాగేశ్వరరావు,
క్లియర్గా చెప్పండి.
ఇంటి పేరుతో సహా చెప్పండి.
గద్దల నాగేశ్వరరావు, భరత్ కుమార్ రెడ్డి వాళ్ళిద్దరికి ఇచ్చాము డబ్బులు.
ఆ. ఉమ్. హుహు.
ఎంత ఇచ్చారు?
ఎంత ఇచ్చారండి?
ఏడు లక్షలు క్యాష్ ఇచ్చాము.
ఆ.
ఫస్ట్ తారీఖు రోజు జాబ్ డిసెంబర్ పద్నాలుగో తారీఖు రోజు హెవీ వాటర్ ప్లాంట్లో పద్నా ఏడు ఏడు లక్షలు ఇచ్చాము చేతికి.
హ్మ్.
నాగేశ్వరరావు చేతిలో అక్షరాల నేనే పెట్టాను నా చేతులతోటి.
హ్మ్.
తర్వాత ఇరవై ఐదో తారీఖు రోజు డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు రోజు ఫస్ట్ తారీఖు మిగతా డబ్బులు పది లక్షలకు మాట్లాడుకున్నాం కదా, అయితే ఆ డబ్బులు కడితేనే రేపు ఫస్ట్ తారీఖు రోజు డ్యూటీ ఎక్కాలి అని అంటే నా దగ్గర డబ్బులు లేకపోతే నా భార్య మెడలోని పుస్తెల తాడు మూడు తులాలది అది
హ్మ్.
మణుగూరులో పెట్టిండ్రు.
అది తీసుకొచ్చి ఆయన చేతిలో పెడితే ఇక్కడ ఇండియన్ బ్యాంక్లో పెట్టారు. అది ఇండియన్ బ్యాంక్లోనే ఉన్నాయి ఇప్పుడు, వాళ్ళ పేరు మీదనే ఉన్నది.
హ్మ్.
ఆడ ఇవి పెట్టి ఫస్ట్ తారీఖు రోజు జాబ్ లేదు, ఇప్పటివరకు జాబ్ లేదు, ఏది లేదు.
అంటే ఏమన్నా ప్రూఫ్ ఉందా ఇచ్చినట్టు?
రెస్పాన్సిబుల్ రెస్పాన్సిబుల్ లేదు.
మీకు ఏడు లక్షలు ఇచ్చినట్టు ఏమన్నా ఫో ఫోటోస్ ఏమైనా ఉన్నాయా?
మా ఈ వాళ్ళు ఫామ్సరీ నోటు మీద సంతకాలు పెట్టించారు
ఫొటోస్ స్పాన్సర్ నోటి మీద సంతకాలు పెట్టుకుంటారు. ఖాళీ
ఓకే.
ఇద్దరు, ఎంటీ ఎంటీ వాటి
ఎంటీ సంతకాలు,
వాళ్ళు పెట్టిచ్చారు.
వాళ్ళు పెట్టించారు.
ఎంటీ వాటి మీద వాళ్ళు సంతకాలు పెట్టేటప్పుడు వీడియో కూడా ఉంది, వీడియో తీసినాం.
వాళ్ళు సంతకాలు పెడతా అంటే కూడా మేము వీడియోలు తీసుకున్నాము, అవి కూడా ఉన్నాయి మా దగ్గర. వాళ్ళు సంతకాలు పెడతా అంటే వీడియోలు ఉన్నవి, ప్లస్ వాళ్ళు సంతకాలు పెట్టించిన ఫామ్సరీ నోట్లు కూడా ఉన్నాయి మా దగ్గర.
హ్మ్. ఎక్కడండి మీది?
మాది ఎల్లందండి, ఎల్లంది
ఇల్లందు.
ఎవరి తరపున కాంటాక్ట్ అయ్యారు వాళ్ళు?
అండి.
మీకు ఎవరి తరపున వాళ్ళు?
మేము మేము మాదిగొల్లామండి, ఎంఆర్పిఎస్ తరఫున నాగేశ్వరరావు మాకు పరిచయం అండి.
ఓకే.
అట్లా మీ.